దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవుని వందనాలు చెల్లించుకుంటూ ఏదైనా మనం చేసే పనంతా దేవుని కరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా ప్రార్థన చేసుకుని ఏదైనా వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మనము జీవం గల దేవుని ఆలయమే ఉన్నాము. 2 కొరింథీయులు 6 అధ్యాయం 16 వచనంలో ఈ మాట ఏమన్నాము? ఎలా ఉన్నాం మనం? జీవం గల దేవుని ఆలయం ఉన్నాము. అందుకు దేవుడు ఇలా సెలవిచ్చాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడైందును, వారు నా ప్రజలైందురు. అంటే ఆయన ఆలయం, ఆయన మన హృదయంలో ఆయన ఉన్నప్పుడు ఆయన మనలో ఉంటాడు. నీ హృదయమే నీ దేవాలయం. నీ హృదయాన్ని నువ్వు పాడు చేసుకుని నీ దేహాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు ప్రభు అంటున్నాడు. కాబట్టి ఆయన జీవం అయినాడు కాబట్టి, ఆయన జీవం మనలో ఉంది కాబట్టి ఆయనతో మనం నడిచినప్పుడు ఎలా ఉంటామంటే మనము జీవిస్తూ ఉంటాం ఈ లోకంలో, ఆ లోకంలో కూడా ప్రభు అంటున్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే మనలో నివసించి సంచరిస్తాడు, మనతో నడుస్తాడు, మనతో మనం ఎక్కడికి వెళ్ళినా మనతో ఉంటాడు. ఆయన జీవం అయినాడు కాబట్టి. అందుకే ప్రభు మాటకి ఎప్పుడు కూడా లోబడుతూ ఉండాలి. ప్రభు మాటకి ప్రభు చిత్తం నెరవేర్చే బిడ్డలుగా ఉండాలి తప్ప ప్రభు చిత్తం కాకుండా మన సొంత ప్రయత్నాలు చేస్తే ఏది కూడా కాదు. అందుకే మొదటి కొరింథీయులు 3:16 మీరు దేవుని ఆలయం ఉన్నారని దేవుని ఆత్మ మీలో మీరు ఎరుగరా? ఏమంటున్నాడు? మనం ఎలాగోనా ఆయన ఆలయం ఉన్నాము, దేవుని ఆత్మ మనలో నివసించి మీరు ఎరుగరా అని ఈ వాక్యం యొక్క మొదటి కొరింథీయులు 3:16. అంటే ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మన అందరం తెలుసుకోవాల్సిన మాట అంటే ఆయన జీవం గలవాడు, మన దేహంలో ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఎలా ఉండాలండి? మనలో నివసిస్తున్న మనం ఎరిగి మన ఆలోచనలు, మన తలంపులు, మన మాటలు చెడ్డవని తీసి మంచి మన హృదయంలో పెట్టుకుని దేవుని చిత్తం నెరవేర్చే బిడ్డలుగా, దేవుని కార్యాలకి ముందుకు దేవుని కార్యాలు చేసే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు కోరుకున్నాడు. ఆయన మన హృదయంలో ఉన్నాడు, మనతో నడుస్తున్నాడు, మనలో నివసిస్తున్నాడు. మనం పరిశుద్ధులుగా ఉండాలి, ఆత్మ పూర్ణులై ఉండాలి. ప్రభువుకు చిత్తానుసారంగా నడిచే కృప దేవత మనం దయచేయను గాక. అందుకే మొదటి కొరింథీ 6:19 కూడా మీ దేహం దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడింది, మీలో పరిశుద్ధాత్మ ఆలయం అనేది మీరు ఎరుగా, మీరు మీ సొత్తు కాదు. మనం విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళు. మనం మీరు మీ సొత్తు కాదు, మీ దేహము దేవుని ఆలయము అనుగ్రహించబడి మీలో పరిశుద్ధాత్మ ఆలయం అన్నది మీరు ఎరగరా, మీరు మీ సొత్తు గారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహం దేవుని, మీ దేహముతో దేవుణ్ణి మహింపరచుడి. మన దేహంతో దేవుణ్ణి మహింపరచమంటున్నాడు ప్రభు. కాబట్టి ఇది నాన్న మీ దేహం దేవుని వల్ల మనకు అనుగ్రహించబడింది కాబట్టి మీలో ఉన్న పరిశుద్ధాత్మ ఆలయమే ఉన్నది మీరు ఎరగరా. అన్నీ తెలుసు మనం కూడా, మన సొత్తు కాదు, ఆయన సొత్తు, విలువ పెట్టుకొని మనం ఆయన రక్తం మన కోసం చిందించాడు కాబట్టి ఇది నాన్న మనము జీవం గల దేవుని ఆలయన్నాము. మనం విలువ పట్టుకోవడం, మీ దేహం దేవుని మహింపరచమంటున్నాడు ప్రభు. కాబట్టి మీరు మీ సొత్తు కాదు, మీరంతా నా సొత్తు అన్నావు. ఆయన సొత్తుకుండే కృప దేవుడు దయచేయను గాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు ప్రార్థిస్తున్న మీరు కూడా నా తేకి ప్రార్థన. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగల వాడిని వందనాలు. మరొక నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు. ఈ దినమంతా మీ కృపలు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించి. ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచి మా పనుల భారం ఒత్తిడి తీసే ప్రభా. అయ్యా నాయనా, నీ చిత్తం జరిగించాలి ప్రభా, నీ ఆత్మకార్యాలు జరగాలి, నీ మహిమ కార్యాలు జరగాల, సహాయం చేయండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో బిడ్డలు ముట్టండి, స్వస్థ. ఎవరైతే సమస్యలు ఉన్నారో ఆ సమస్యల నుంచి విడుదల దాచి ఆత్మకార్యాలు మహిమ కార్యాలు బిడ్డలు జరిగించబడ శాంతి సమాధానం నెమ్మది దాచి పరిశుద్ధాత్మ అభిషేకం ప్రభా. తాగుడు పేకట వ్యసనాలు దూరపరచండి, అప్పులైన బంధకాల నుంచి విడిపించండి ప్రభా. మీ కృప చూపించి నీ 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 చిత్తానుసారం జీవితం బిడ్డలందరికీ దయచేయమని మీకు మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.